ఒకప్పుడు ఒక ఆసామి వీధి వీధి తిరిగ టోపీలు అమ్ముకుని జీవించేవాడు. ఒక రోజున మధ్యాహ్నం వరకు టోపీలు అమ్మి భోజనం చేద్దామని ఒక మర్రిచెట్టు నీడలో తన టోపీల బుట్టను దించుకొన్నాడు. భోజనం చేసేందుకు సిద్ధమయ్యేంతలో చెట్టుమీద గల రెండు కోతులు రంగు రంగుల టోపీలను చూసి కిందకు దిగా రెండు టోపీలను పట్టుకొని పైకి పోయాయి. అయ్యో, నా టోపీలు అంటూ అతడు ఎంత అరచినా అవి వినిపించుకోలేదు. నా టోపీలు అంటూ అతడు ఎంత అరచినా అవి వినిపించుకోలేదు. ఇలా కాదని అతడొక టోపీని తలమీద పెట్టుకుని అటూ ఇటూ ఊగుతూ టోపీని గాలిలోకి విసిరాడు. కోతులు కూడా అతడిలాగే అటూ ఇటూ ఊగ టోపీలను గాల్లోకి విసిరాయి. బతుకు జీవుడా అనుకుంటూ అతడు టోపీలను తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అతడు ముసలివాడై పోయాడు. అతడి కొడుకు టోపీల వ్యాపారాన్ని కొనసాగించాడు. ఒక రోజున సరిగ్గా అతడికి తండ్రికి జరిగినట్టే జరిగింది. చెట్టు కింద టోపీల బుట్టను పెట్టుకుని భోంచేస్తుంటే రెండు కోతులు వచ్చి రెండు టోపీలను ఎత్తుకుపోయాయి. కాని కాని అతడికి వెంటనే తండ్రి మాటలు గుర్తొచ్చి అతడిలాగే అటు ఇటు ఊగ టోపీని గాలిలోకి విసిరాడు. కాని కోతులు వాటి దగ్గర టోపీలను విసరలేదు. నువ్విలా ఊగ టోపీని గాలిలోకి విసురుతావని అయినా సరే టోపీలను విసరొద్దని మా అమ్మ చెప్పిందిగా అన్నాయి. దాంతో ఇంకా చేసేదేమీ లేక అతడు మిగిలిన దాంతో ఇంకా చేసేదేమీ లేక అతడు మిగిలిన టోపీలను తీసుకుని వెళ్ళిపోయాడు.